అర్జునుడు ధర్మరాజు గారితో చెప్తున్నాడు, అన్నయ్య, నాకు ఇంద్రుడు ఇవ్వవలసినటువంటి అస్త్రాలన్నీ ఇప్పించాడు దేవతల చేత. పరమశివుడు నన్ను అనుగ్రహించి పాశుపతాస్త్రాన్ని ఇచ్చాడు. పరమశివుడితో మల్లయుద్ధం చేయడం వల్ల నేను ఆయన శరీరాన్ని తాకగలిగాను. ఇంతమంది దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందిన తరువాత ఒకరోజు దేవేంద్రుడు నన్ను పిలిచాడు. పిలిచి స్వయంగా ఆయనే మణులతో కూడినటువంటి ఒక కిరీటాన్ని నా తల మీద అలంకారం చేశాడు. గాండీవాన్ని సిద్ధం చేసి నా చేతికి ఇచ్చాడు. ఆయన వేసుకునేటటువంటి భూషణాలన్నీ తీసి నాకు అలంకారం చేశాడు. అలంకారం చేసి దేవతలని ఇబ్బంది పెడుతున్నటువంటి వాళ్ళు దాదాపుగా 3 కోట్ల మంది ఉన్నారు, నివాత కవచులు అనబడేటటువంటి రాక్షసులు. వాళ్ళని సంహరించడం దేవతలకి చేత కాదు, వాళ్ళు దేవతలు సంహారం చెయ్యలేరు వాళ్ళని. 3 కోట్ల మందిని ఇంత అస్త్ర సంపద ఉంది కాబట్టి నువ్వొక్కడివే యుద్ధం చేసి ఓడించాలి అర్జున, కాబట్టి నువ్వు బయలుదేరమని నన్ను ఆశీర్వదించి రథం ఎక్కించాడు దగ్గరుండి. దేవతలందరూ చూసినటువంటి వారై నన్ను ఇంద్రుడు ఆశీర్వదించడం చూసి దేవతలందరూ కలిసి నాకు శంఖాన్ని ఇచ్చారు. దాని పేరు దేవదత్తము. ఆ దేవదత్తము అనబడేటటువంటి శంఖాన్ని పూరిస్తే ప్రతివీరులు శత్రువులందరూ కూడా గడగడలాడిపోతారు. అటువంటి శంఖాన్ని చేతపట్టుకుని తలి సారథ్యం చేస్తూ ఉండగా నేను ఇంద్రరథం మీద ఆ నివాత కవచులతో యుద్ధానికి వెళ్ళాను. ఎంత భయంకరమైన యుద్ధం జరిగిందంటే మాతలి కింద పడిపోయాడు రథం మించి, ఆ గుర్రాలకి దారి తెలియలేదు. దేవతలకి రాక్షసులకి యుద్ధాలు జరిగాయి. ఆ యుద్ధాలలో నేను ఇంద్రుడికి సారథ్యం చేశాను. అప్పుడు కూడా నేను ఇంత భయంకరమైన యుద్ధాన్ని చూడలేదు. ఈ యుద్ధం అంత భయంకరంగా ఉంది అర్జునా, ఇది సమాప్తం అవుతుందా అని అడిగాడు. 3 కోట్ల మంది రాక్షసులు విడిచిపెట్టినటువంటి కొన్ని కోట్ల బాణములను అర్జునుడు ఒక్కడే ఛేదించాడు. అది నిజంగా అనితర సాధ్యం. 3 కోట్ల మంది రాక్షసులు ఒక్కొక్కడు ఒకే సమయంలో అనేకమైనటువంటి ఆయుధములను ప్రయోగించగలరు. 3 కోట్ల మంది చుట్టుముట్టి యుద్ధం చేస్తే ఒక పక్క మాతలి కింద పడిపోయాడు, సారథ్యం చేసేవాడు లేడు రథానికి. వాళ్ళ మాయ వలన చీకట్లు సృష్టించారు. ఆ చీకట్లలో ఆయనే రథసారథ్యం చేసుకుంటూ ధనస్సు చేతపట్టి ఇవాళ నా పరాక్రమం అంటే ఏమిటో చూడు మాతలి అని కొద్ది నిమిషములలో 3 కోట్ల మందిని నివాత కవచులతో సహా సంహారం చేసి మాతలది రథం ఎక్కించాడు. అంతటి పరాక్రమోపేతుడైనటువంటి అర్జునుడికి కురుక్షేత్రంలో పడగొట్టడం పెద్ద కష్టం అవుతుందా? అయినా కురుక్షేత్రంలో కష్టమైంది అర్జునుడికి. కృష్ణ భగవానుడు ఉన్నాడు కాబట్టి సాధ్యమైంది. ఇంత శక్తి సంపన్నుడు కూడా భీష్ముడి ముందు నిలబడలేకపోయాడు. అందుకన్నాడు ధర్మరాజు గారు, నాకు రాత్రుళ్ళు నిద్ర పట్టదురా, భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, కర్ణుడు వీళ్ళని తలుచుకుంటే నిద్ర పట్టదు. వాళ్ళేం సామాన్యమైన వీరులు కారు, యుద్ధంలో మనం వాళ్ళని ఎలా తట్టుకోగలం, ఆ శక్తి మనకెక్కడదని అడిగాడు. వెంటనే వ్యాసుడు వచ్చి, మీకు శక్తి లేదనుకుంటూ కూర్చుంటే వచ్చేది కాదు, దేవతల్ని ఉపాసన చేసి కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ అరణ్యవాస కాలం నిష్ప్రయోజనంగా గడిచిపోకుండా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా మీరు పరిపుష్టం చేసుకుని దాని వలన అస్త్రములను సంపాదించి కురుక్షేత్ర సంగ్రామంలో మీ సామ్రాజ్యాన్ని మీరు పొందడానికి కావలసినటువంటి స్థితిని పొందండి అని చెప్పిన కారణం చేత అర్జునుడు ఇంత అస్త్ర సంపదని పొందినటువంటి వాడు, 3 కోట్ల మంది నివాత కవచుల్ని సంహరించినటువంటి వాడు, మహాభారతంలో భీష్మాచార్యుల వారు వేసినటువంటి బాణాలకి శ్రీకృష్ణ పరమాత్మని కొట్టేసి అర్జునుణ్ణి కొడుతుంటే పూచిన మోది వృక్షంలో రక్తం కారిపోతుంటే భీష్మాచార్యుల వారిని నిగ్రహించలేక నిలబడిపోతే కృష్ణుడు రథంలోంచి దూకేశాడంటే భీష్ముని యొక్క శక్తి ఎటువంటిదో ఆలోచించవచ్చు. ద్రోణాచార్యుల వారు వ్యూహం పన్నితే భేదించడం అంత కష్టమైంది. అర్జునుడు ఒకవైపు ఉంటే ఎవరు వెళ్ళలేకపోయారంటే ఒక్కొక్కడు ఎటువంటి శక్తి కలిగిన వాడో ఆ రోజులలో ప్రపంచం నలుమూలల నుంచి ద్రోణాచార్యుల వారి యొక్క ధనుర్వేద పాఠశాలకు వచ్చి ఆయన దగ్గర పాఠం నేర్చుకునేవారు. అంతటి మహానుభావుడు, ధనుర్వేదమనందు అంతటి నిష్ణాతుడు గురువు. వాళ్లే ఎదురుగుండా వచ్చి యుద్ధం చేస్తే మనం ఎక్కడ యుద్ధం చేయగలం రా అని ధర్మరాజు గారు బెంగ పెట్టుకోవడం ఎంత సమంజసమైందో, విహితమైనటువంటిదో మనకు అర్థమవుతుంది. అసురుల వలన భయంబైన అప్పుడు వేల్పులకు సేమంబుగా బలవిరోధి ఈ ప్రోలు జలధిలో ఇమ్ముగ నిర్మించి ధనుజులు పదపడి వనజగర్భువలన తపోవీర్యవంతులై ఇందుండ అమరుల చేత కయ్యమున అజితులయ్యుండబడసిన అమరేంద్రుడిరిగి తద్విజయార్థముగ పంచ విజయ నిన్ను అమరులకు అసాధ్యులైనట్టి వీరల నీవు యోర్చి తనుచు నిమ్మితోడ నన్ను సంస్తుతించి నరనాథ మాతలి కడగి అప్పుడు రథము క్రమ్మరించే అని చెప్పాడు. ఆ మాతలి చెప్తూ ఇది ఈ సముద్రం లోపలికి వచ్చేటట్టుగా ఇంత గొప్ప పట్టణాన్ని దేవేంద్రుడు నిర్మాణం చేశాడు. ఎందుకు నిర్మాణం చేశాడు అంటే ఎప్పుడైనా రాక్షసులు దండెత్తి వస్తూ ఉంటారు అకస్మాత్తుగా, ఒక్కొక్కసారి దేవలోకాన్ని విడిచిపెట్టవలసి ఉంటుంది. అప్పుడు ఒక రహస్య స్థావరం ఒకటి ఉంటుందని ఇంత గొప్ప పట్టణాన్ని నిర్మాణం చేశాడు. దేవేంద్రుడే నిర్మాణం చేశాడు దేవతల కోసం. కానీ అప్పటికే దేవతల చేత ఓడిపోయినటువంటి రాక్షసులు చతుర్ముఖ బ్రహ్మగారి గురించి తపస్సు చేశారు. తపస్సుకి వశులవుతారు దేవతలు. కాబట్టి స్వామి హనుమ చెప్పారు కదా, స్తోత్రానికి, యజ్ఞానికి, యాగానికి, ప్రార్థనకి, సూక్తానికి వాళ్ళు వశులవుతారు. కాబట్టి బ్రహ్మగారు ప్రత్యక్షమై ఏం కావాలన్నాడు. దేవేంద్రుడు దేవతల కోసం దేన్ని నిర్మించాడో అది మాకు ఆవాసం కావాలి. దేవతలందరూ కలిసి వచ్చినా మమ్మల్ని నిర్జించడానికి కావలసిన శక్తి వాళ్లకు ఉండకుండా ఉండాలి. ఈ రెండు వరాలు ఇమ్మన్నారు. తథాస్తు అన్నాడు. 33 కోట్ల మంది దేవతలు బయలుదేరి వచ్చినా ఈ 3 కోట్ల మందిని నిర్జించడం సాధ్యం కాదు. అందుకే తమాస్త్ర సంపదనంతటినీ నీకిచ్చి నీకు తర్వాత ఉపయోగపడుతుంది, ముందు వాళ్ళ రక్షణ వాళ్ళు చూసుకున్నారు. అర్జున, నిన్ను పంపించాడు యుద్ధానికి. ఇప్పుడు దేవతలందరి దగ్గర ఉండే శక్తులన్నీ నీ ఒక్కడి దగ్గరే ఉన్నాయి.